పిల్లలు, ఒక మంచి వేమన పద్యం చెప్పుకుందాం. భూమి నాది యనిన భూమి ఫక్కున నవ్వు, దానహీనుంజూచి ధనము నవ్వు, కదన భీతుంజూచి కాలుడు నవ్వును విశ్వదాభిరామ వినుర వేమ. భూమి నాది అనిన భూమి ఫక్కున నవ్వు. ఇది క్లియర్గానే అర్థమవుతుంది కదా. ఈ భూమి అనేది చాలా పర్మనెంట్గా ఉండే వస్తువు. ఎన్నో వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు ఉంటుంది. మన లైఫ్ స్పాన్ ఎంత? 60 to 100 అంతే కదా మ్యాక్సిమం. ఆ 100 దాటిన వాళ్ళు కూడా చాలా తక్కువ. సో అలాంటి మనం భూమి మీద ఒక ప్లేస్ని చూపించి, ఇదిగో ఈ 5 సెంట్ల భూమి నాది, ఇదిగో నేను దానికి పత్రాలు కూడా క్రియేట్ చేశాను, నా తర్వాత నా కొడుక్కి ఇస్తాను, ఇలా మనం అనుకుంటాం కదా. అలాంటివి చూసి ఆ భూమి నవ్వుకుంటదంట, ఫక్కున నవ్వుకుంటుందంట. ఎందుకు? వీడు ఈరోజు ఉంటాడు, రేపు పోతాడు, వీడు చనిపోయాక మళ్ళీ నాలోనే కలిసిపోతాడు, వీడు మాత్రం నన్నే చూపించి నా ఓనర్ వీడని వీడు ఫీల్ అవుతున్నాడు అని చెప్పి భూమి నవ్వుతుందంట. అలాగే దానహీనుంజూచి ధనము నవ్వు. ఎవరు దానం చేయకుండా ఎవరైనా బాగా ఒక మైజర్ ఉన్నాడు అనుకోండి, లోభి, అలా వాడి డబ్బులన్నీ దాచుకొని దాచుకొని ఉంటే వాడిని చూసి ఆ డబ్బే నవ్వుకుంటుందంట. ఎందుకు? ఈ జన్మలో మనం చేసిన పుణ్యమే వచ్చే జన్మలో మనకి మంచి లైఫ్ని ఇస్తుంది. ఇప్పుడు ఈ జన్మలో అతని దగ్గర ఇంత డబ్బు ఉందంటే అర్థం ఏంటి? మన పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఎవరైనా బాగా రిచ్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, వాడికి ఏంట్రా పెట్టి పుట్టాడు అంటారు. పెట్టి పుట్టడం అంటే అర్థం ఏంటి? అందులోనే చాలా అర్థం ఉంది. పెట్టి పుట్టడం అంటే గత జన్మలో బాగా పెట్టాడు అంటే అందరికీ దానం చేశాడు కాబట్టే ఈ జన్మలో ఆ పుణ్యంతో ఇప్పుడు పుట్టాడు. కాబట్టి అప్పుడు బాగా పెట్టడం వల్ల ఇప్పుడు అతనికి చాలా డబ్బు ఆయన దగ్గరకు వచ్చింది. అలాగే ఇప్పుడు ఒక లోభి దగ్గర చాలా డబ్బు ఉందంటే అర్థం ఏంటి? ముందు జన్మలో అతను ఎన్నో, ముందు జన్మ గత ఎన్నో కొన్ని జన్మల్లో మంచి చేశాడు కనుక ఆ మంచి వల్ల వచ్చిన పుణ్యం వల్ల ఇప్పుడు అతని దగ్గర ఇంత ధనం వచ్చింది. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? అది ఎవ్వరికి ఇవ్వకుండా అలా దాచుకుంటున్నాడు. ఇప్పుడు ఏమవుతుంది? పుణ్యం అంతా కరిగిపోయింది. వచ్చే జన్మకెళ్తే ఏమవుతాడు? ఇప్పుడు ఈయన దగ్గరికి వచ్చి ఎవరన్నా డబ్బులు కావాలి అని ఏదైనా అడగడానికి వస్తే ఎలా చేయి జాపి అడుగుతున్నారో, ఇతను రేపు పొద్దున్న ఇంకొకళ్ళ దగ్గరికి అలా వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది నెక్స్ట్ జన్మలో. అందువల్లే డబ్బు అతన్ని చూసి నవ్వుకుంటుందంట. అయ్యో ఇంత పిసినిగొట్టుగా ఉన్నావురా నువ్వు, కానీ నువ్వు ఇప్పుడు ఇవ్వకపోవడం వల్ల వచ్చే జన్మలో నువ్వు చేయి చాపాల్సిన పరిస్థితి వస్తుంది అని డబ్బు నవ్వుకుంటుంది. అలాగే నువ్వు ఇలా ఉన్నంతకాలం ఏమైనా నీతో నేను ఉండిపోతానా? నువ్వు చచ్చిపోయిన వెంటనే నీ డబ్బుని నీ కొడుకులు, కూతుర్లు, చుట్టాలు వీళ్ళు పంచుకుంటారు. నీ దగ్గర నేనేం పర్మనెంట్గా ఉండను కదా, ఈ మాత్రానికి నువ్వెంత మైజర్లాగా బిహేవ్ చేస్తున్నావు అని నవ్వుతుందంట.
అలాగే కథన భీతుంజూచి కాలుడు నవ్వును. అంటే కథనం అంటే యుద్ధం. యుద్ధం అంటే భయం ఉండేవాడు. భీతి అంటే భయం కదా! సో కథన భీతుండంటే యుద్ధాన్ని చూసి భయపడేవాడు. అలాంటి వాడిని చూసి కాలుడు నవ్వును. కాలుడంటే ఎవరు? యమధర్మరాజు. సో యమధర్మరాజు ఎవరైనా యుద్ధం చూసి పారిపోతుంటే ఆయన నవ్వుకుంటాడంట. ఎందుకంటే యుద్ధంలో చనిపోతే కనీసం వీరమరణం పొందుతారు, స్వర్గానికి చేరుతారు. వీడు పారిపోయి మాత్రం పర్మనెంట్గా బ్రతికిపోతాడా? ఈరోజు చచ్చిపోకపోవచ్చు, కానీ తర్వాతైనా చచ్చిపోవాల్సిందే కదా! సో ఏంటి వీడికి మరణం అంటే ఎంత భయం, ఎప్పుడో ఒకప్పుడు చావాల్సిన వాడే, కానీ ప్రాణం మీద ఎంత ప్రేమ ఉందా వీడికని చెప్పి యముడు నవ్వుకుంటాడంట. విశ్వదాభిరామ వినురవేమ. సో ఈ పద్యంలోంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? మనం ఇక్కడ ఉండే ఈ జన్మలో మనం పొందుతున్న బెనిఫిట్స్ అన్నిటినీ చూసుకొని ఓ మురిసిపోయి వాటిని హగ్ చేసేసుకొని వాటేసేసుకొని ఓ ఉండిపోవడం కాదు. తరువాత గురించి కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మన లైఫ్ పర్మనెంట్ కాదు అని చెప్పడం ఈ మూడు లైన్లోని అర్థం. చూడండి, చాలా సింపుల్ లైన్స్, కానీ మనం పర్మనెంట్గా బ్రతికి ఉండము అని చెప్పడానికి మొదటిది భూమి నాది అనడం వల్ల భూమి నవ్వుతుంది అంటే ఏంటి? మనం పర్మనెంట్ కాదు, కానీ ఈ భూమిని మనం అనుకుంటున్నాం కాబట్టి భూమి నవ్వింది. అలాగే డబ్బుల్ని మొత్తం ఇలా దాచుకుంటున్నాడు కాబట్టి ఏంట్రా నువ్వు వెళ్ళేటప్పుడు నీతో పట్టుకుపోతావా, కనీసం ఇప్పుడు ఇచ్చావంటే పుణ్యాన్నైనా పట్టుకుపోతావు, ఈ డబ్బుల్ని నువ్వు పట్టుకెళ్ళలేవు కదా అని డబ్బులు నవ్వాయి. అలాగే యుద్ధం చూసి పారిపోయిన వాడిని చూసి యముడు నవ్వాడు, నీ లైఫ్ ఏమైనా ఇక్కడ పర్మనెంటా అని. సో ఈ మూడు లైన్స్లోంచి మనం తెలుసుకోవాల్సింది మన జీవితం ఇక్కడ పర్మనెంట్ కాదు. అసలు ఫస్ట్ పాయింట్, ఎన్నో లక్షల జీవరాశులు ఉండగా అందులో మానవ జన్మ ఉత్తమం అని ఎందుకన్నారు? ఎందుకంటే మిగతా జన్మల్లో పుణ్యం చేసే అవకాశం మనకంతగా ఉండదు. మీరు ఆలోచించండి, రోడ్డు మీద ఒక పంది ఉంది, ఒక కుక్క ఉంది, చిన్న పురుగు ఉంది, ఏగుంది, దోమ ఉంది. ఇవన్నీ ఏం పుణ్యం చేయగలుగుతాయి? మిగతా జీవరాశులకి పరిస్థితి ఏంటంటే ముందు జన్మల్లో చేసుకున్న పాపాన్ని కానీ పుణ్యాన్ని కానీ అనుభవించడానికి మాత్రమే ఆ జన్మెత్తుతాయి. అవి ఇప్పుడు కొత్తగా ఏమీ చెయ్యలేవు, ఎంతో కొంత చేయగలుగుతాయి. ఇప్పుడు ఒక మామిడి చెట్టు ఉంది, ఆ మామిడి పళ్ళు ఇంకెవరన్నా తీసుకొని తింటే దానివల్ల ఆ చెట్టుకు కొంత పుణ్యం వస్తుంది. ఒక మర్రి చెట్టు ఉంది, దాని నీడను ఎవరైనా వెళ్ళి కూర్చుంటే దానికి కొంత పుణ్యం వస్తుంది. తనకు తానుగా ఏమీ చెయ్యలేదు కదా. అదే మనిషి జన్మలో అయితే మనం పాపము చెయ్యొచ్చు, పుణ్యము చేయొచ్చు, ఏమీ చేయకుండా సైలెంట్గా కూడా ఉండొచ్చు కదా. అందుకే మనిషి జన్మ గొప్పది. అంటే పుణ్యం అనేది చేసుకోవడానికి మనకి మళ్ళీ అవకాశం దొరికిన జన్మ అన్నమాట. అంటే మిగతా జీవులు వాటి పాపాన్ని అనుభవించడానికి మాత్రమే పుడితే మనం పాపం అనుభవించడం అనేది ఎలాగో జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో, తల్లిదండ్రులు బాగా చూసుకున్న ఇంట్లో పుట్టారనుకోండి, అది మీ పాత పుణ్యం వల్ల వచ్చిందనుకోవచ్చు. లేదా ఒక పేదరికంలో పుట్టొచ్చు. కొంతమంది ఏంటంటే అంగవైకల్యంతో పుట్టొచ్చు, కాలో చెయ్యో ఏదైనా బాగాలేక అలాంటి ప్రాబ్లంతో పుట్టొచ్చు.
ఇలా రకరకాల సమస్యలు. కొందరికి ఏంటంటే తల్లి తండ్రి వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన ఫ్యామిలీలో పుట్టొచ్చు. అవి వాళ్ళ పాపాలు అనుభవించడం. ఇవి మన చేతుల్లో లేవు. వచ్చిన పాపాన్ని మనం అనుభవించాల్సిందే. కానీ ఇప్పుడు కొత్తగా ఏదైనా చెయ్యాలనుకుంటే పాపం కానీ పుణ్యం కానీ ఏదైనా సరే మనం చెయ్యాలంటే అది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి పాపాన్ని కానీ పుణ్యాన్ని కానీ చెయ్యాలంటే అది ఇప్పుడే చేయగలం. కాబట్టే మనిషి జన్మ ఇంత గొప్పది. ఇందులో మనం తెలుసుకోవాల్సిందేంటి? మన జన్మ పర్మనెంట్ కాదు. ఎంతో కష్టపడి కష్టపడి కష్టపడితే ఈ జన్మలోకి వచ్చాం కాబట్టి వచ్చిన దాన్ని మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోవాలన్నమాట. అంటే పాపాన్ని వీలున్నంత వరకు చేయకుండా ఉండాలి, పుణ్యాన్ని వీలున్నంత ఎక్కువగా చెయ్యాలి. అంటే ఏంటి? ఊరికే ఆస్తుల మీద ఆస్తులు కూడబెట్టుకోవాలని మరీ అత్యాస పనికిరాదు. అలాగే డబ్బులను దాచేసుకోవాలని అత్యాస పనికిరాదు. అలాగే ప్రతిదానికి భయపడిపోయి ఏమి ఎవరికి హెల్ప్ చేయకుండా ఉండడం అనే మెంటాలిటీ కూడా మంచిది కాదు. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం దీనిలోంచి. ఓకేనా? బాయ్ పిల్లలు.